Salman Khan గారు బాలీవుడ్లో ఈయన ఒక అగ్ర హీరో. నిన్న శనివారం రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన నటిస్తున్న ఒక సినిమా నుంచి టీజర్ అయితే రిలీజ్ అయింది. ఈ టీజర్లో ఆయన ఒక ఆర్మీ బ్యాక్డ్రాప్లో అయితే నటిస్తున్నారు. ఈ టీజర్కి సంబంధించిన విశేషాలు మనం ఈ వీడియోలో డీటెయిల్గా మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ ఎప్పటిలాగే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం కనుక అప్డేట్లోకి వెళ్తే, Salman Khan గారు నటిస్తున్న ఈ సినిమాలో ఒక ప్రత్యేకత అయితే ఉంది. అదేంటి అంటే, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, 2020 జూన్ 15వ తారీఖు లడఖ్లోని Galwan Valley దగ్గర జరిగిన ఘటన భారత్లో ఎవ్వరు మర్చిపోలేని సంఘటన అన్నమాట. అక్కడ జరిగిన ఆ ఘటనలో కర్నల్ సంతోష్ బాబుతో సహా 20 మంది భారతీయ జవాన్లు వీరమరణం అయితే పొందారు. అక్కడ జరిగిన ఘటన ఆధారంగా ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారనేది ఒక సమాచారం. మనకి ఈ టీజర్ ఎండింగ్లో కూడా Battle Of Galwan అనే టైటిల్ అయితే ఇచ్చారు లాస్ట్లో. అయితే ఈ టీజర్ ఓవరాల్గా చూస్తే టోటల్గా ఆ రియల్ స్టోరీ బేస్ చేసుకున్న సినిమా తీస్తారా లేదంటే ఏదైనా చిన్న చిన్న మార్పులు చేస్తారనేది మనకైతే క్లారిటీ లేదు. కానీ ఈ టీజర్లో ఇచ్చిన టైటిల్ అయితే మాత్రం Battle Of Galwan. ఈ టైటిలే కన్ఫర్మ్ చేస్తారా లేదంటే ఈ సినిమాకి మళ్ళీ వేరే ఏదైనా పేరు పెడతారనేది మనకి ఇంకా క్లారిటీ అయితే లేదు. ఎందుకంటే ఈ Battle Of Galwan అనే టైటిల్ చూసిన తర్వాత మనకు ఆ ఇన్సిడెంట్ అయితే మాత్రం గుర్తొస్తుంది. ఎవరూ మర్చిపోలేని సంఘటన అనమాట అప్పుడు జరిగిన ఈ ఘటన. ఆ రోజు జరిగిన ఘటన నిజంగా భారతదేశం మొత్తం నివ్వెరపోయేలా చేసింది. అయితే ఈ కథని బేస్ చేసి చిత్ర టీం ఈ సినిమా తీస్తుందనేది ఒక సమాచారం. అయితే ఈ టీజర్లో Salman Khan గారి మనకి కేవలం ఒక అక్కడ యుద్ధ సన్నివేశాలకు సంబంధించి ఒక షాట్ అయితే చూపించారు మనకి. దాంట్లో అక్కడ జరిగిన పరిస్థితులకు సంబంధించి ఒక చిన్న క్లిప్స్ అయితే చూపించారు. అయితే ఈ సినిమాకి సంబంధించి ఇంకేదన్నా ట్రైలర్ కానీ ఇంకేదన్నా రావాలంటే మాత్రం మరి కొంతకాలం వెయిట్ చేస్తే మనకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. Salman Khan గారు ఆయన బాలీవుడ్లో నిజంగా ఒక ప్రముఖ నటుడు. ఆయన సినిమాలు నిజంగా చాలా వరకు చాలా బాగుంటాయి. మనకి చిరంజీవి గారి సినిమాలో కూడా నటించారు ఆయన ఈ మధ్యకాలంలో గాడ్ ఫాదర్లో. అయితే Salman Khan గారు ఎంచుకున్న ఈ కథ నిజంగా చాలా మనం అద్భుతమనే అని మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఈ కథని ఎక్కడా కూడా మార్చకుండా ఉన్నది ఉన్నట్టు చూపిస్తే అందరికీ ఎక్కువ కనెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నిజాలు తెలిసే అవకాశం అయితే ఉంటుంది, ఎక్కడా కూడా మార్పులు చేర్పులు చేయకుండా. ఎందుకంటే ఇది మన భారతదేశానికి సంబంధించిన కథ కాబట్టి ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తే చాలా బాగుంటుంది, ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా. అయితే ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు దానికి సంబంధించిన పోస్టర్, ఈ సినిమా సంబంధించిన టీజర్ అయితే రిలీజ్ చేశారు. మీరు ఎవరైనా చూసింటే కనుక చూసిన వాళ్ళు ఎలా ఉందో చెప్పండి, చూడని వాళ్ళు చూసి ఎలా ఉందనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మేబీ మనకి ఆర్మీ బ్యాక్డ్రాప్లో ఇంతకుముందు చాలా సినిమాలు వచ్చాయి, మనం చాలా సినిమాలు చూసాం. మన తెలుగులో కూడా విజయశాంతి గారు భారతరత్న అని ఇట్లా రకరకాలుగా వచ్చాయి. కానీ ట్రూ స్టోరీ బేస్ చేసుకుని వచ్చిన సినిమాలు చాలా తక్కువ అనమాట. అంటే స్వాతంత్ర సమరయోధులకు సంబంధించిన సినిమాలు వచ్చాయి. అయితే ఈ సినిమా అనేది మనకి తెలిసిన స్టోరీ, ఒక 4 సంవత్సరాల క్రితం జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్స్ కాబట్టి దర్శకుడు ఈ సినిమాని ఎలా తెరకెక్కిస్తారనేది అందరూ ఎంతో ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. చూద్దాం, మనం కూడా ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఈ సినిమా గురించి మాట్లాడుకుందాం. మరి ఏదైనా అప్డేట్ కనుక ఈ సినిమా నుంచి వస్తే మనం మళ్ళీ అయితే ఈ సినిమా ఒక దేశభక్తికి సంబంధించిన సినిమా కాబట్టి మేబీ రిలీజ్ అయితే నెక్స్ట్ ఇయర్ ఆగస్టు 15 ఆ టైంలో ఏమైనా రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుందేమో అని అయితే అనిపిస్తుంది. అంటే అక్కడ షూటింగ్ జరిగే టైంని బట్టి అయితే వాళ్ళకు కూడా ఒక అభిప్రాయం అయితే వస్తుంది. లేదా మేబీ ఇంకా వేరే ఏదైనా డేట్ రిలీజ్ అవుతుందో అయితే క్లారిటీ లేదు. కానీ ప్రస్తుతానికైతే Salman Khan గారి మూవీ నుంచి వచ్చిన అప్డేట్ అయితే ఇదనమాట. మీరు ఎవరైనా సరే ఈ టీజర్ చూడని వాళ్ళు చూడండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.